హాయ్ అండి, బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈరోజైతే చిన్న షాపింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. దసరా నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయాయి కదా, సో అందరూ షాపింగ్ చేస్తూ ఉంటారు కదా. షాప్స్లో ఆఫర్స్ కూడా బాగానే పెడుతున్నారండి. సో ఆఫర్ ఉందని చెప్పేసి నేను కూడా షాపింగ్కి వెళ్ళాను అనమాట. dmart కి వెళ్ళే పని ఉంది. సో ఇంకా అటు నుంచి అటే షాపింగ్ కూడా చేసుకొని వద్దాం, ఒకేసారి పని అయిపోతుంది కదా అని చెప్పేసి వెళ్ళామన్నమాట. సో మీతో అయితే నేను వీడియో షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఈ వీడియోలో చూపిస్తున్న వాచ్ అయితే నేను 2008లో కొన్నానండి. మా నాన్నగారు కొనిచ్చారనమాట. ఇదే నా ఫస్ట్ వాచ్ కూడా, అందుకే ఇది నాకు చాలా స్పెషల్ అండ్ చాలా ఇష్టం కూడా. ఎన్ని వేలు పెట్టి కొన్న వాచ్లు ఉన్నా కూడా నా దగ్గర ఇదైతే చాలా స్పెషల్ అండి. అన్నిటికంటే ఇదే ఎక్కువ, దీని ముందు అన్నీ తక్కువే. అందులో మా నాన్నగారు తీసిచ్చారు కాబట్టి నాకు ఇంకా స్పెషల్ అండి ఈ వాచ్ అయితే. వాచ్ గురించి అయితే కొంచెం చెప్పాలనుకున్నాను, ఎందుకో ఈరోజు ఈ వీడియోలో చెప్పాలనిపించింది. సో dmart కి గ్రాసరీస్ కోసం వెళ్ళాము, అలాగే ఫెస్టివల్ షాపింగ్ చేద్దామని ఇంక వెళ్ళామన్నమాట. సో కేఎల్ఎంకి వచ్చాము. కేఎల్ఎం షాపింగ్ మాల్లో అయితే కొన్ని ఆఫర్స్ అయితే బాగానే మంచిగా ఉన్నాయండి. మా అబ్బాయికి కొన్ని డైలీ వేర్ కోసం తీసుకున్నాను అనమాట. మా వారికి అయితే ఇంకా dmart లోనే తీసేసుకున్నాను నేను. dmart లో జీన్స్ అవి చాలా బాగున్నాయి. సో మా వారికి అయితే అక్కడే తీసుకున్నాను. సో షాపింగ్ చేసి అయితే ఇంటికి వచ్చేసామండి. సో చూసారు కదా, మా వారికి అయితే జీన్స్ తీసుకున్నానండి. ఇంకా అవైతే ఓపెన్ చేసి ఏమీ చూపించట్లేదు. ఇంకా ఈ షర్ట్ చూస్తున్నారు కదా, ఇదైతే చాలా బాగుందండి. లైన్స్ వచ్చిందనమాట, స్ట్రైట్ లైన్స్ లాగా. వైట్ కలరు, బ్లాక్ టైప్లో, బ్లూ కలరు, మెరూన్ కలర్ టైప్లో కలర్స్లో వచ్చాయన్నమాట లైన్స్. చాలా బాగుంది. హాఫ్ హ్యాండ్స్ చాలా బాగా అనిపించింది. మా వారైతే బట్టలు అసలు వద్దన్నారు. నేను బిల్ వేస్తున్నప్పుడు బిల్ కౌంటర్ దగ్గర కూడా వాళ్ళకి కూడా బాగా నచ్చిందనమాట. వాళ్ళు కూడా అనుకుంటున్నారు చాలా బాగుంది కదా షర్ట్, క్లాస్గా ఉందని. ఇదైతే లైట్ కలర్ తీసుకున్నాను, డైలీ వేర్కి బాగుంటుంది ఆఫీస్కి వెళ్ళడానికి అని. సో నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదా కేఎల్ఎంలో ఆఫర్స్ ఉన్నాయని, 350కి 2 టీ షర్ట్స్ అండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా ఈ వైట్ అండ్ ఎల్లో. ఎల్లో అయితే చాలా బాగుంది, నాకు భలే నచ్చింది. సో ఈ రెండు అయితే 350కి 2 టీ షర్ట్స్ అండి. ఆ తర్వాత ఇంకో 2 టీ షర్ట్స్ తీసుకున్నాను, అవైతే 999కి 2 అనమాట. సో ఇది చూస్తున్నారు కదా, ఈ టీ షర్ట్ ఒకటి నెక్స్ట్ చూపిస్తాను. ఈ రెండు వచ్చేసి 999కి 2 అనమాట. ఆఫర్స్ అయితే మంచిగా ఉన్నాయండి. ఇంకా 999కి 3 ఉన్నాయి. అవి కొంచెం క్లాత్ నాకు అంతగా అనిపించలేదు, అందులో మా అబ్బాయి సైజ్ కూడా లేదు అందులో, సో అందుకే నేను తీసుకోలేదు. సో ఇవైతే 999కి 2 బాగున్నాయి. లక్స్ గ్రీన్ ఒకటి, క్యారెట్ కలర్ అనుకుంటాను, క్యారెట్ కలర్ ఒకటి అనమాట, చాలా బాగుంది. సో ఇంకా చూపించడం అయితే బట్టలు అవి చూపించేసానండి షాపింగ్ చేసింది. నాకు కూడా కొన్ని శారీస్ అయితే తీసుకున్నాను. ఇంక ఈ వీడియోలో చూపిస్తే లెంత్ ఎక్కువైపోతుంది, ఎందుకులే చిన్న వీడియో పెడదామని చెప్పేసి నేను ఇంకా శారీస్ వీడియో సపరేట్గా చేద్దాం అనుకున్నాను. సో నెక్స్ట్ వీడియో అయితే మీరు తప్పకుండా చూడండి. నెక్స్ట్ వచ్చేటువంటి వీడియో అయితే శారీ వీడియో అవుతుంది అనుకుంటున్నాను. సో మీరు తప్పకుండా చూడండి. మీరు కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మా అబ్బాయి కొంచెం ఖాళీగా ఉన్నాడని ఇక్కడ నా కోసం అయితే ఇంట్రో ప్రిపేర్ చేస్తున్నాడు అనమాట కంప్యూటర్లో. ఫస్ట్ టైం ట్రై చేశాడండి, చాలా బాగా చేశాడు. నేను ఎండింగ్లో యాడ్ చేస్తాను చూడండి. సో ఇంకా బట్టలన్నీ చూపించాను కదండి, ఇంక ఇవన్నీ ఇక్కడ బెడ్ మీద పడేసామన్నమాట. ఇవన్నీ ఇప్పుడు మడతలు పెట్టుకోవాలి. మడతలు పెట్టేశాక ఇంకా డిన్నర్ చేయాలన్నమాట. సో మడతలు అయితే పెట్టేస్తున్నాము. సో షర్ట్ తీసుకుంటున్నప్పుడు, బట్టలు తీసుకుంటున్నప్పుడే మా వారు అసలు నాకు వద్దు మీరు తీసుకోండి అన్నారు. కానీ మా వారికి తీసుకోకుండా ఎలా అని చెప్పేసి నేను తీసుకున్నాను అనమాట. నేను వేసుకుంటానులే నీకు వద్దు అంటే అని జోక్ అలా అన్నాను. సో అందుకే నేను ట్రై చేస్తున్నాను ఎలా ఉంది అని. సో ఎలా ఉన్నాయి షాపింగ్, మా షాపింగ్ ఎలా ఉంది, బట్టలు ఎలా ఉన్నాయి అనేది కమెంట్ చేయండి, ఓకేనా? Thank you so much for watching. So ఇదండి వాళ్ళ వీడియో అయితే. నెక్స్ట్ మరో మంచి వీడియోతో మేము ముందుంటాను. అప్పటి వరకు చూస్తూ ఉండండి. Take care, tata, bye.